అదే ఇక్కడికి వచ్చాను, షాప్ దగ్గరకు వచ్చాను. ఎవరు ఎవరిచ్చారు నీకు ఇయ్యి? మీ ఓనర్ ఎవరు అసలు?
సార్ సార్ ఒక్క నిమిషం అండి, అంతగా మీరు ఇదే ఒక నేను చూసి ఇస్తాను.
రమ్మనండి, ఒకసారి రమ్మనండి, నేను మాట్లాడతాను. పోయి చిన్నదోటి పెద్దదోటి కలర్ చూడన్నా, కలర్ పోనీ వేరే ఇచ్చిన వాళ్ళు రెండు కోళ్ళకి ఒకటే ఇదా?
మన్నీలా దింటివిర కన్నా మన్ని.
ఇప్పుడు మీ సార్దే నువ్వు మాట్లాడినట్టు మా పిల్లలదే నువ్వు మాట్లాడలేదంటనా?
నేను అ- అదేటని నేను అనలేదని ఎవరు ఎవరు రాలేదంటే అసలు నేను చేయలేదు స్వామి, నేను ఎలా చెప్తాను?
అది కరెక్ట్ కాదు కదా.
ఓన్లీ తప్పైపోయింది చెప్పొచ్చు కదా.
నేను చెప్తాను, నేను చేయని దానికి.
నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్ని.
Hello guys, welcome back to my YouTube channel prank my official. Guys, ఎనభై అయితే ఇప్పుడు ప్రాంక్ వీడియో చేశాం కదా, ఇదంతా ముందే వీళ్ళు ఓనర్ గా చెప్పే చేయించారు అనమాట. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. అన్న చాలా టెన్షన్ పడ్డాడు, అన్ని టెన్షన్ పెట్టారు కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు. వీడియో చాలా బాగా వచ్చింది. వీడియో ఎంతవరకు చూడండి. అలాగే అన్నయ్య ఎలా అనిపించింది చెప్పండి నా వీడియో? బాగుంది.
కాదు, ఒక ఆట ఆడుకున్నాను మామూలుగా ఆట.
ఎంతవరకు చూడండి, చాలా బాగుంటుంది.
A few moments later.
అదే ఇక్కడికి వచ్చాను, షాప్ దగ్గరకు వచ్చాను. ఎవరు ఎవరిచ్చారు నీకు ఇయ్యి? ఒకసారి చూడండి ఎలా ఉంది అది.
ఇక్కడే నాకు కన్ఫర్మ్ గా
ఇక్కడే ఒకసారి చూడండి ఇది ఎలా ఉందో. ఇదొక కలర్, ఇదొక కలర్. ఇది అసలు చెప్పులకి దానికి దీనికి ఏమైనా ఉందండి ఇది?
రాత్రి వీకేసి చెప్పలే అమలే. నేను వచ్చిందే రాత్రి ఆరున్నర ఏడు గంటల ఎనిమిది గంటల టైంలో వచ్చాను సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం.
సార్ సార్ మారుస్తా ఫోన్ తీసి
ఆ ఇంట్లో నుంచి గోల గోల అది ఏంటి అలా, అది కరెక్ట్ ఏంటండి అసలు?
సార్, అది మిస్టేక్ అయిందండి. ఇప్పుడు ఏమీ ఇవ్వమనలేదు కదా.
ఇవ్వకపోవడం కాదు, పది సార్లు తిప్పించుకుంటారా అని చెప్పేసి అడుగుతున్నాను నేను. అది నేను ఇబ్బంది, నేను ఇప్పుడు
ఏ- ఏ సార్ అంత సీరియస్ అయిపోతున్నారు డబ్బు నేను ఇవ్వలేదు, పోనీ మారుస్తా అంటున్నాను కదా, ఇప్పుడు మార్చను అనలేదు కదా, మారుస్తానే అన్నా కదా.
మారుస్తాను కాదు, అక్కడికి వచ్చాక మళ్ళీ ఆ అబ్బాయి అడిగితేనేమొచ్చి మీ ఒకసారి ఇస్తే మళ్ళీ తీసుకొని చెప్పేసి అన్నారంట.
ఒక్కసారి ఇది కూడా కాదు,
హలో,
అలాగే అలాగే ఇస్తారబ్బా. ఇది అదో కలర్ ఇదో కలర్ వచ్చింది.
అదే చెప్పారన్న నేను, అదే కదా నేను రియాక్ట్, అందుకే మరి నేను అందుకే కదా అంత రియాక్ట్ అవుతున్నాను.
పోనీ ఇ- ఇన్ని రోజులు రాలేదు. ఆ- ఆ కలర్ ఎందుకు మళ్ళీ మన దగ్గర ఇది ఇక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నట్టు?
ఆ చెప్పులు చూడండి అసలు కరెక్టేనండి అది. అలాగే ఎవరైనా ఇస్తారా?
సార్ సార్ ఒక్క నిమిషం.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
అటోటి ఇటోటి అయితే పర్లేదు, రెండు ఒక పక్క ఎవరికైనా నా కాల్ అలా ఇస్తారండి.
చూడు బాక్స్ మారిపోయామో చూసుకో.
ఆ అబ్బాయి కుర్రోని అడిగితే మాత్రం ఆ మగతను ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారు.
మగాతను అంటే నేను ఎనిమిది గంటలకు వచ్చాను. నేను వచ్చింది దీని తర్వాత నువ్వు ఒక జత అమ్మలే, మీరు వెళ్ళిన తర్వాత నేను ఎలాగిస్తా? ఇప్పుడు నేను అమ్మితే ఏదో అనుకుంటా, సరే నేను చెప్పింది కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్టే. నేను అమ్మేరాదు కదా, నేను ఎక్కడ నేను ఉండనా, మీరు అమ్మారు అంటారా?
అండి ఒకసారి మీ ఓనర్ నెంబర్ చెప్పండి. మీ ఓనర్ ఎవరు అసలు?
సార్ సార్ ఒక్క నిమిషం అండి, అంతగా మీరు ఇదే ఒక నేను చూసి ఇస్తాను.
అలా కాదండి, మీ ఓనర్ అయినా ఒకసారి మీ
సార్ సైజ్ నువ్వు ఓనర్ నెంబర్ ఇవ్వాల్సిన పని లేదు సార్, మా మిస్టేక్ అయిపోయింది. నేను ముగ్గురు ఉంటామండి, ఎవరు ఇచ్చారో మేము కాదు, ఇంకొకరు ఉంటారు.
అన్న అలా కాదన్నా, ఇప్పుడు మనకి చెప్పులకు వచ్చాం, ఒక కుర్రని పంపించాను. చెప్పులకు వచ్చినప్పుడు ఎలాగ ఇవ్వాలి? ఇదే ఇచ్చే పద్ధతి.
కావాలని ఇస్తారన్నయ్య, ఒక నిమిషం సార్, కావాలని ఎవరు చేయండి, మిస్టేక్ జరుగుతుంది.
ఇక్కడ ఇన్ని- ఇక్కడ ఇన్ని షాపులు లేక అలా కాదన్నా, ఇప్పుడు ఈ ఏరియాలో ఎన్ని షాపులు ఉన్నాయి చెప్పండి?
అవును అవును, ఈ షాప్ లో ఎనిమిది షాపులు ఉన్నాయండి, నాకు తెలుసు, తెలియక కాదు.
ఇప్పుడు ఇది శ్రీకాంత్ గారిదే కదా, శ్రీకాంత్ గారి అది నేను చెప్ప అతను నాకు ఫోన్ నేను ఎప్పుడు పర్టికులర్ గా బాగా మాట్లాడతాను కాబట్టి చెప్పేసి అన్నాను.
కాకపోతే ఎవరు కావాలని శ్రీకాంత్ అనేదే. అదే అదే
పంపిస్తే అతను లేకపో నేను చెప్పాను, అతను ఫోన్ చేశాను, వస్తానమ్మా ఒకసారి ఆగమ్మా అని చెప్పేసి అన్నారు కూడా.
లేనే లేదు కదా, సైజే లేదు పోనీ. అలా ఇద్దాం.
ఆ ఇచ్చే చెప్పులు అవే అండి. మళ్ళీ ఆ- ఆ కుర్రోడు తిరిగి అడుగుతానంటే తిడుతున్నారంట.
ఎవరు ఎవరు
ఇక్కడికి వస్తే ఇప్పుడు వస్తే నేను ఏమన్నా మీరు తీసుకెళ్ళి ఎవరు తీసుకొస్తారు తీసుకెళ్ళి అన్నారు. అందుకే శ్రీకాంత్ ఫోన్ చేసి నేను ఇప్పుడు అందే- నేను ఎంత రియాక్ట్ అయింది దేనికి అవుతుందనండి.
ఇక్కడ ఇప్పుడు ఎవరు మాటే మాట్లాడాలి, వచ్చారు ఎవరు కుర్రాళ్ళు?
ఇప్- ఇప్పుడు ఇది మారిపోయిందని చెప్పేసి నేను అడగట్లేదు.
వచ్చి అలా కాదు, ఒక నిమిషం, నాకు అసలు విషయమే తెలియదు. కుర్రాళ్ళు వచ్చారు ఎవరన్నా? ఇప్పుడు మనం ఏమన్నా అన్నామా?
అలా కాదన్నా, నేను ఇప్పుడు ఇది మారిపోయిందని చెప్పి నేను
అన్నా మాట్లాడమేంటి? కుర్రాళ్ళు ఎవరన్నా వచ్చారు ఇప్పుడు, మనం మాట్లాడ మనం ఇవ్వమన్నావా?
మేము భోజనానికి వెళ్తాడు కానీ వచ్చారేమో, మేము చూడలేదు కదా.
నేను నేనా బాబు, నేనే ఉన్నా, మరి ఎవరు ఉంటారు?
నేను ఇప్పుడు మారిపోయిందని కూ- మారిపోయిందని కూడా అంత రియాక్ట్ అవ్వట్లేదు.
నేను జత ఉన్నాను. వచ్చి అర్థమైంది.
అడిగితేనంటే తిరిగి పంపించానండి. పంపిస్తే ఏమన్నారంట, నేను ఒకసారి ఇచ్చి అలా తీసుకోమండి, మారిపోయి మీరు కావాలని మార్చేస్తాను అన్నారంట.
ఇక్కడ కాదే,
బా ఆ పిల్లడు ఎందుకు మార్చితే చెప్పండి?
అచ్చా ఎవరు అనరు మా వాళ్ళు, అలాగ అనరు. మారుగాని మేము చూసుకుంటాం. నేను మీరు రాగానే నేను ఎత్తుతున్నా కదా బాక్స్ లో, అలా మాట్లాడలే.
పోనీ కాదు మరీ అంత కనిపించదండి. పోనీ రెండు రెండు ఒక క్వాలిటీ ఎవడైనా ఇలా ఇస్తారా? ఇదా
ఇది ఇక్కడ
ఇక్కడ అంటే ఇప్పుడు నువ్వే అన్నావా ఇక్కడదా బాక్స్ అని?
బాక్స్ లో ఈ మోడల్ నెంబర్ చూసి ఇక్కడే అనుకున్నా భయ్, అక్కడ ఎతికినా కూడా నాకు ఎందులో అన్ని చెప్పులు కరెక్ట్ గానే కనబడుతున్నాయి.
ఇప్పుడు ఈ బాక్స్ ఇక్కడ కాదంటున్నారు చూడండి. మరి పిల్లల్ని పంపిస్తాను ఎలాగంటే, నన్ను నేను వస్తాను ఎలాగంటే పిల్లలు వస్తాయి అంటే ఎలాగంటే
అయ్యా మీరు అంత దానికి నెగిటివ్ ఆలోచిస్తున్నారండి. మా వాళ్ళు ఎవరో ఇంకొక అమ్మాయి వస్తుంది, వస్తే నేను పే చేస్తా, ఒక నిమిషం ఉండండి.
నెగిటివ్ కాదు. ఇప్పుడు ఇంట్లో ఉండేది ఎలాగున్నా తెలుసు ఇప్పుడు నాకు. వాళ్ళు వచ్చి గోల గోల.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో.
చూడు అవును చూడు, ఎక్కడైనా పెట్టేసాను చూడు.
సైజ్ ఎంత ఇప్పుడు ఒరిజినల్ సైజ్ ఎంత?
అమ్మ ఒకసారి మీ శ్రీకాంత్ గారి నెంబర్ చెప్పు. ఇప్పుడు ఫోన్ చేశాను నేను.
సార్ మాత్రం వచ్చారు తిడతారు
ఆ?
ఎవరు నేను లేను, నేను నన్నేం తిట్టడు.
సార్ తిడతారు.
రమ్మనండి ఒకసారి రమ్మనండి, నేను మాట్లాడతాను. ఏంటి ఈ వీధిలో ఇన్ని చెప్పుల షాప్ లేక ఇన్ని ఇక్కడ పంపించాను పర్టికులర్ గా కుర్రోని. పోలే మన వాళ్ళు తెలిసిన వాళ్ళు కదా అని చెప్పేసి నేను పంపించాను. మీరేం వచ్చిన వాళ్ళు సరిగ్గా ఇవ్వలేదు సరి కదా, మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ఆ పిల్లల్ని మాట్లాడుతున్నారంట.
ఎవరన్నారు సార్? నేను అన్నా ఇప్పటిదాకా ఎవరు రాలేదండి బాబు, ఇప్పటిదాకా వచ్చింది ఎవరు రాలే రాలే. మేము ఆర్గ్యుమెంట్ చేయాలి ఎవరితో నేను ఈరోజు.
ఈ రోజు కాదండి, ఈ రోజు ఉదయాన్నే వచ్చాను అంటున్నాడు ఆ బాబు.
ఇక్కడికా
ఆ మీ మీ పేరే చెప్తున్నా, మీ మీరు ఉన్నారని చెప్పేసి అన్నారు. ఒక మగాతను ఉంటారు శ్రీకాంత్ షాప్ లో, ఒక మగాతను ఉన్నారు, అతను ఇచ్చారని చెప్పేసి. అది కరెక్ట్ ఏంటండి అసలు?
ఎప్పుడండి, ఎప్పుడు తీసుకున్నారు?
మేము వెళ్ళిపోయిన తర్వాత వచ్చారేమో భావన, మేము వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మర్చిపోయి ఉంటావు చూడు, ఎక్కడైనా పెట్టేసావు.
అచ్చా, నేను నువ్వు వెళ్ళిన తర్వాత నేను నువ్వు అక్కడ చూడు, అసలు జత అమ్మలేదు నేను.
అమ్మడం కాదు, నిన్న కా నిన్న అవ్వచ్చు లేకపోతే మొన్న అవ్వచ్చు, చూడు ఒకసారి ఉదయాన్నే.
మొన్న కాదు నిన్న అంటున్నారు.
అమ్మా వచ్చింది నిన్న అబ్బాయి వచ్చి నిన్న నిన్న ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు వచ్చాడో తెలదామా. నేను బయటకు వెళ్ళిపోయి వచ్చాను అనమాట ఇంటికి వెళ్ళి. ఈవేళ ఇంటికి వచ్చాను ఇంకా నా డ్యూటీ నుంచి. రాగాలి ఇప్పుడు అడిగితే ఆ బాబు ఇక- గోల గోల ఇలా అడిగితే ఇలా ఇచ్చారు ఇచ్చారు, మళ్ళీ వెళ్ళి పట్టుకెళ్తే నన్ను తిడుతున్నారు అని చెప్పేసి. అది కరెక్ట్ అయితే అమ్మా, ఇన్ని షాపులు లేక నాకు శ్రీకాంత్ గారు తెలుసు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను.
ఎవరు తిట్టారు? నేను ఎవరు మా డిస్కషన్ చేయలేదు నేను
అన్న చూడండి, బిజినెస్ ఇవన్నీ అయితే ఇలాంటివి అయితే కరెక్ట్ కదన్నా.
అది కాదు భయ్యా, నేను ఎవరు డిస్కషన్ చేసిన నాకు గుర్తులేదు.
కాదు, మీరు బిజినెస్ ఇలాంటివన్నీ పడతాను చేస్తారండి.
నేను రావద్దు చెయ్యొద్దు అలా కూడా అనలే ఎవరిని.
ఆహా, మీరు రావద్దు చేయొద్దాం లేదంట. ఇలా పట్టుకొస్తే ఇదొకటి ఇదొకటి ఎవరైనా ఇస్తారు ఏటమ్మా, ఇలా ఎప్పుడు ఎవరు మీరు మార్చేసి ఉంటారు పట్టుకెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారంట.
అలా కూడా అలా కూడా నేను అనలేదు.
ఆ ఇంటికి వచ్చి ఏడుపు ఏడుపు
ఇప్పుడు దాకా ఏ కస్టమర్తో అలా ప- పట్టుకొచ్చింది మీరు పట్టుకోవటం కానీ నా దగ్గరికి ఎవరు రాలే.
చెప్తున్నాం కదండి. ఇప్పుడు అమ్మ ఒకసారి మీ సార్ నెంబర్ ఇవ్వమ్మ, నువ్వేనైతే వస్తున్నారా?
వస్తున్నారు
రమ్మని ఒకసారి రమ్మనండి. శ్రీకాంత్ గారికి నేనే చెప్తాను, తెలిసినోడు కదా అని చెప్పి నేను ఇక్కడ పంపిస్తే ఇక్కడికి వచ్చాక ఇయ్యా మాకు.
చూడు. సార్
నన్ను తిట్టడానికి లేదు. నేను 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 ఇవ్వ ఎలాగంటే నా దగ్గరికి ఎవరు రాలేదు, ఎవరిని ఏమనలేదని చెప్తున్నాను క్లియర్ గా. ఇంకా అంతే
డబ్బులు ఇచ్చి కొన్నారు మన దగ్గర.
ఎతుకు నాకు తెలియని చోటు నీకు ఉంటే ఎతుకు. మరి ఇంకా అలాగే ఉంటుంది. నేను ఏమనుకుంటాను ఇప్పుడు నేను మొత్తం చూస్తున్నా కదా బాక్స్ తీసి.
కాదు పవను, నేను నేను ఇచ్చిందంటే నేను చెప్పు చూసి ఇచ్చేస్తాను, అది నువ్వే ఇచ్చావని అబ్బాయి కూడా చెప్పు.
మరి నేను ఇస్తే అలాగే అలాగే ఇస్తాను.
అమ్మ మీ షాప్లో ఎంతమంది ఉన్నారు అమ్మ? మగ మగ ఇదిలాగా ఇతను ఒకరైనా మరి ఇతనే అని చెప్పేసి చెప్పాను కూడా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
చెప్పిన తర్వాత నేను ఎలాగైనా రియాక్ట్ అవుతాను. ఇక్కడికి వచ్చాక మీరు ధీమాగా మాట్లాడుతున్నారు, అన్న కంగారు పడిపోకండి, మీరు అంత అంతలాగా అవ్వాల్సిన అలాగే మరి మీరు
మరి అంతే నేను ఎవరిని అలాగే అనలేదు. రా పట్టుకొచ్చినప్పుడు కూడా ఇలా మార్చరండి నేను నేను అనలేదు.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఇంతలా రియాక్ట్ అవ్వకండి సార్ అదని చెప్పేసి.
మరి మీరు అరుస్తున్నారంటే మా మిస్టేక్ అయిపోయి ఉంటుందని చూస్తామని చెప్తున్నాం కదా. అంతలోనే మీరు ఏమంటారు, మీరు ఎలా ఇస్తారా ఎందుకు ఇస్తారంటే నేను ఆ మాట అన్నా.
నేను అన్ని మిస్టేక్ కోసం ఎప్పుడు ఒకవేళ మీ వల్ల అవ్వచ్చు నా వల్ల అవ్వచ్చు, అది కాదు నేను అనేది.
లేకపోతే అరుస్తున్నాను
ఇలా పట్టుకొచ్చి నేను ఎప్పుడు ఇలా ఇవ్వండి మీరు మార్చేసి ఉంటారని చెప్పేసి. అయ్యా మా పిల్లలు అంత దొంగలు కనపడుతున్నారు మీకు, కానీ మీరు అలా మాట్లాడకండి.
అలా మేమేప్పుడు మార్చి అనలేదు
మరి అయ్యే మాటలు కరెక్ట్ కాదు కదా.
ఇక్కడ నేను అనే అనలేదు అంటున్నా, మాట అనలేదు నేను ఎవరితోటి.
ఏమైంది?
ఆ చెప్పులు కాదన్న, ఇప్పుడు నిన్న బాబు వచ్చాడు, బాబు వచ్చి నన్ను చెప్పులు కొనుక్కుందాని వస్తే పోయి చిన్నదోటి పెద్దోటి కలర్ చూడన్న, కలర్ పోనీ వేరే ఇచ్చినా మనం రెండు కోళ్ళకి ఒకటే ఇదా.
చెప్పులు కొనుక్కుందామని వచ్చాం. అయ్యేటి అలాగే ఇచ్చాడు, చిన్నదొకటి పెద్దదొకటి. ఇంకా ఇప్పుడు మేము కొనుక్కుందామని వచ్చాం చెప్పులకే.
ఎలాగైతే ఇంకా ఇంకేమవుతుంది చెప్పు, ఇలా కొనుక్కోవడం అంటే ఇలా కస్టమర్స్ ఇబ్బంది పెడితే వీళ్ళు. ఒకసారి రెండు సార్లు ఉదయం వచ్చాడు ఆ బాబు, మళ్ళీ వచ్చాడు ఎందాక అడగడానికని, మళ్ళీ పంపించి ఇప్పుడు నేను రావాల్సి వచ్చింది.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
అమ్మ ఒకసారి ఫోన్ అమ్మ మీది, ఒకసారి శ్రీకాంత్ గారు ఫోన్ చేసి ఇలా ఫోన్ చేయండి. ఏటి ఏటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడుగుతాను నేను. ఏమంటుందమ్మా సారేనా? నాకు ఒకరికి ఎలా చేస్తున్నారు, మీరు అందరికి ఎలాగే చేస్తున్నారమ్మా. ఎలాగైతే కష్టం వ్యాపారాలు చేసుకోవడం అర్థమైందా? ఫోన్ చేస్తున్నాను.
నేను ఫోన్ చేస్తే సార్ తిడతారండి.
ఇదేటమ్మా మరి మేము కానీ కాయాలేటమ్మా ఇంట్లోని, మా డబ్బులు పోయి కూడా అన్ని పోయి కూడానా?
సార్ మమ్మల్ని.
నేను గురుగారు, నేను మోహన్ మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్, ఎవరండి?
నేను నేను మోహన్ అండి.
చెప్పండి చెప్పండి
నేను ఒకసారి షాప్ దగ్గర వస్తారేంటి?
చెప్పండి సార్, ఏమైంది?
ఎలా రండి ఒకసారి మాట్లాడాల్సింది ఉందో మాట్లాడాలి. దగ్గరలో ఉన్నారు మీరు? ఇలా నేను అతను అంత నమ్మకస్తుడు కాబట్టి నేను ఇక్కడ వరకు వచ్చాను, లేదంటే మేము ఇక్కడ వరకు రావండి.
కానీ వాళ్ళకైతే చెప్పులు మేము ఇవ్వలేదు, మాకు సంబంధం లేదు.
నేనైతే ఎవలా ఇస్తే ఎలా రాదు. నేనైతే ఎలా ఎవరిని అనలేదు కూడా, తీసుకురాకండి ఇది ఇక్కడ కాదు అనుకోండి నేను అనలే. ఆయన తీసుకొచ్చింది ఇదే ఫస్ట్ టైం నేను చూసి నాకు చెప్పి వెళ్ళడమే నాకే ఆశ్చర్యంగా ఉంది.
చెప్పు ఆశ్చర్యంగా ఉన్నది మాకు ఇంక ఇంకా ఆశ్చర్యంగా ఉంది. మేము ఎప్పుడూ చూడలేను. ఇదేంటి ఇదేటండి? ఈ కట్ట ఈ కట్ట కాదు కదా అలాగా
సైజ్ ఎక్స్చేంజ్ చేసి ఇచ్చింది ఉన్నాయండి. ఆ కలర్ అలా నేను ఇవ్వలేదు సార్ ఎప్పుడు. అదే నాకు చాలా గౌరవంగా ఉంది, ఎందుకంటే నేను చాలా జాగ్రత్తగా చూసి పెడతాను ప్రతిదీ.
అన్న. ఏటన్నా నీ మీద నమ్మకం మీద నేను ఇక్కడికి వస్తే కుర్రని పంపించాను. నేను నీకు నేను ఫోన్ చేశాను, నేను ఎలా కుర్రని పంపిస్తున్నాను అని.
ఆ, అవును.
ఏటన్నా ఇవి? ఇదా ఎవరైనా ఇలా ఇస్తారన్నా?
ఎవరు ఇచ్చారు? నువ్వు ఇచ్చావా?
ఏంటి నాకు అన్న ఈ లైన్ కాదన్నా, ఈ లైన్లో షాపులు లేక ఇక్కడ వరకు పంపించాను.
నేను ఇవ్వలేదయ్యా,
నువ్వు నాకు తెలిసానే కదా. అడిగిన కుర్రోని అడిగితే మనోడు పంపించానని చెప్పేసాను.
ఎవరు ఇచ్చారు?
మనోడు ఉన్నాడంట.
నేను నేను లేను అసలు. మొన్న కూడా నేను మొన్న కూడా నేను ఇవ్వలే ఎవరికి.
ఈవేళ ఉదయం వచ్చాడంటన్నా.
అవు
ఇవాళ ఉదయం వచ్చిన వాళ్ళు కూడా మార్చరు అసలు, అలాంటి వాళ్ళే రాలే. మనకు వచ్చిందే ఫస్ట్ ఎవరు వచ్చారు, ఒక అమ్మాయి వచ్చిన తర్వాత కష్టం. ఉదయం వచ్చింది ఎవరు లేరు, నువ్వు ఇక్కడ ఉన్నావు.
కాదబ్బా,
మళ్ళీ తిరిగి పంపిస్తా అంటే అంటున్నాడంట, ఇలా ఎవరు ఏమో మీరే మార్చేసి ఉంటారు కావాలని చెప్పేసి. మా పిల్లలు అంటలా అలా కనబడ కాదు.
మరి మనం ఇచ్చింది అయ్యి ఉంటది కానీ
ఇగో బాక్స్ కూడా బాక్స్ కూడా చూసాడన్నా.
నేను అలా కూడా అనలే అసలు. అలా అలా నేను అన్నవాళ్ళు ఎవరికో గుర్తులే ఉంటే చెప్పేసాను, పొరపాటు అయిపోయిందని చెప్పాను. అలా నేను అలా కూడా అనలేదు అసలు.
ఇప్పుడు మీ సార్దే నువ్వు మాట్లాడినట్టు మా పిల్లలదే నువ్వు మాట్లాడలేదంటనా?
నేను అదేటని నేను అనలేదని ఎవరు అలా రాలేదంటే
అది కరెక్ట్ కాదు కదా
ఆ కూర ఆ కూరని తీసుకురామండి వస్తా.
అన్న. కుర్ర అని పది సార్లు తీసుకొస్తాను రమ్మంటే ఆడు ఎంతలా ఫీల్ అవుతున్నాడు తెలుసా? నేను ఎలాగన్నాను అలాగన్నాను ఇలాగన్నాడు అనేసి.
వీషప్ వీషప్ మనది అలా ఇవ్వలేదు. బాక్స్ లో కూడా చూసాను, ఇక్కడ లేదు.
కాదండి, అలా కాదు, నాకు అలా కాదు.
అన్న కానీ వ్యాపారం దగ్గర ఎప్పుడు ఇలాంటి పెంచామన్నా చెప్తున్నాను అన్న.
అదిగో చూడండి,
మీరైనా సరే ఏదైనా పర్లేదు కానీ ఇప్పుడు అన్న తెలుసాను కాబట్టి ఇక్కడ వరకు వచ్చాం కానీ లేదన్నా మాకు ఇక్కడ వరకు ఏంటి లైఫ్
కాదండి, అలా అలాగే అలాగే నా మాట తీసుకోండి. పోనీ ఏదో పొరపాటు అయింది, ఇప్పుడు మార్చి ఇచ్చేసిన ఇబ్బంది ఏంటి?
వర అన్న మార్చుతాను అంటారు.
మార్చి ఇచ్చి ఆ,
మార్చుకోవడం గురించి కాదు
ఫస్ట్ కొడుకు కూడా పట్టుకెళ్ళాడు, అటు నుంచి వచ్చాక అడిగాడంట మీరే మార్చేసి ఉంటారు మాకు ఇలా కావాలని ఇలా
ఆ.
అలా అంటే నేను ఎందుకంటా చెప్పండి, నేను అలా అనలేదు.
డ్రామాలు చేస్తున్నారని. అది కరెక్ట్ అన్న పిల్లల దగ్గర. ఏంటి ఈ లైన్లో ఇన్ని షాపులు లేక మీ దగ్గరికి వచ్చామా?
ఈ నాలుగు రోజులు వారం రోజుల క్రితం ఎవరితో నేను ఆర్గ్యుమెంటే చేయలేదు అసలు. అలా చూపించి నేను వెంటనే చూస్తా కదా, లేకపోతే కొంచెం తర్వాత రామ్మా ఇప్పుడే ఉదయాన్నే వచ్చాను అంటాం కానీ ఎప్పుడూ అలా ఎవరితో అనలే.
లేదా మన ఓడికి ఏం చిన్న మతి మరపు ఉంది కానీ ఏంటన్నా
లేదు, మెత్త మెత్త చిన్నదైతే ఉంది కానీ అంటే అంతలాగా అంత కాదు కాదు.
అలాగా మరి అదే అయ్యి ఉంటది
అదే
అది చూడండి,
అన్న. ఎప్పుడు అలా చేయకు
కస్టమర్కి ఎప్పుడు కస్టమర్కి ఎప్పుడు అంటే మా మీద కోపడతారు తప్ప కస్టమర్కి ఎప్పుడు అలా చెప్పడు.
మరి అదేటన్నా ఆ పిల్ల ఆడి పిల్ల పిల్లడు అనుకోవాలి అలా చెప్పాడు మరి.
ఆ, ఏం చెప్పు, పోలే పోలేండి, ఈ ఈ మార్చి ఇచ్చి పవన్ ఇబ్బంది ఏంటి?
లేదు లేదు నేను చేయలేదు.
మార్చి ఇచ్చి
నేనేం చేయాల్సింది మనకి నేను చేయాలి చేసినట్టు ఎవరు అది చూడండి.
అన్న. కానీ ఎప్పుడు అలా చేయకన్నా. ఇప్పుడు మీరు పెద్దలు కాబట్టి నేను ఏం అనలేకపోతున్నాను కానీ కుర్రోళ్ళు అయితే నేను మాటకు మాట సమాధానం చెప్తుంది నేను కూడా. మీ నాకన్నా వయసులో పెద్దలు కాబట్టి నేను ఏం అనలేకపోతున్నాను అంతే మిమ్మల్ని. మీరు ఎప్పుడు ఇలా చేయకండి వ్యాపారం దగ్గర ఆ పిల్లల దగ్గరనా.
పోలేండి భయ మనోడు కొంచెం
అన్న మీరు చెప్పినట్టు మనోడు చెప్పట్లేదు అన్న. సెల్ అనకండి, మీరు నా దగ్గర అనకండి అంటే
నా దగ్గర అరకండి, ఎందుకంటే సీరియస్ సీరియస్ అవుతారు అన్న. అంత అరవకండి అన్న, ఎదుగుతున్నావు పక్క చూస్తున్నారు కదా అన్న.
అన్న. మరి డబ్బులు పోయి పది సార్లు తిరిగితే ఎవరు సీరియస్ అవరన్నా?
సీరియస్ అవ్వకూడదు.
నేను సీరియస్ అవ్వలే.
మీరు ఉన్నారని కాబట్టి ఇక్కడ వరకు పంపించాను నేను.
మనోడు ఫేస్ అంత అండి, మనోడు ఫేస్ అంత వాస్తవంగా సీరియస్ అవ్వడం కాదు.
మనోడు ఫేస్ అంతా మనోడు ప్రవర్తన అంతా మెత్తి మార్పు ఉందని మీరే చెప్తున్నారన్న, అన్ని చెప్తున్నారు. మళ్ళీ మా మీద అంటే మేము ఏం చేస్తాం చెప్పండి అన్న.
లేదు మనోడు మామూలుగా చిన్న మర్చిపోతుంది.
ఓ చెప్పులకి వచ్చామని ఎలాగ వచ్చినా.
అగో ఇప్పుడు మన వాళ్ళు చెప్పులకు వచ్చారంట, ఇప్పుడు నా కోసం ఆలోచన ఆగిపోయారు.
నేను స్వామి, నేను ఏం లేదు చెప్పండి అంటే ఏం మారే అన్నారు. నేను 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 ఇవ్వలేదు అన్నాను. కొన్ని చూద్దాం మన దగ్గర ఏం మారేని బాక్సులు చూసి వాళ్ళు ఏమన్నారు, నేను ఇవ్వలేదని వాళ్ళు అంటున్నారు.
పోన్లే అసలు సెకండ్ ఇచ్చి చాలు ఇంకేం.
కాదన్న ఇప్పుడు నాకు ఒకరికి ఎలాగైతే పర్లేదన్న. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే అన్న, ఇప్పుడు మీ షాప్ కాబట్టి నువ్వు తెలిసినోడు కాబట్టి ఇలా వచ్చానన్న.
లేదు లేదు రిపీట్ అవ్వదు, రిపీట్ అవ్వదు
ఇప్పుడు నా దగ్గర కాబట్టి ఇలా అయిపోయింది, మళ్ళీ వేరే దగ్గర అయితే మీకు మాట కాయరా?
అంతేలే.
చూసుకోమని చెప్తున్నా నేను, అదే చెప్తున్నాను. వచ్చి మళ్ళీ మా మీద అరకండి, ఎంత సీరియస్ అవ్వకండి అంటే
లేదు ఇప్పుడు ఏది ఇప్పుడు ఏది ఇది ఇవ్వాలి, అది
ఈ అదే వాళ్ళు ఎనిమిదో నెంబర్.
ఎనిమిదో నెంబర్ ఇవ్వాలా? సరిపోయిందా?
చూడండి. కాదన్న, నా బాధ ఏంటి తెలుసా, రెండు ఎవరికైనా ఒక కాల్ ఇస్తారన్న ఇలాగా పోనీ ఇచ్చింది అటో కాల్ ఇటో కాల్ అటో కాల్ ఇచ్చినా పర్లేదు, ఎవరిదైనా ఇలా ఇస్తారన్న. మరి ఎంత మతి మరుపు అండి, మనం ఏం చేద్దాం చెప్పండి
నేను ఇవ్వలేదు, దీంట్లో కరెక్ట్ మానేమని మానేస్తాను. ఇది ఇది చాలా గౌరవంగా ఉంది.
బాగా ఆయన అసలు నువ్వు మానేస్తావు, నన్ను మానేస్తావు, నాకే నువ్వు ఆయనతో మాట నన్ను నువ్వు నా దగ్గర మానేస్తావు, నన్ను అంటే నువ్వు నన్ను మానేస్తావు, నన్ను మానేస్తావు, నాకు చెప్తాడే.
నేను చెయ్యింది లేదు, నాకు నేను చేయలేదంటే నేను చెయ్యవాళ్ళు నువ్వు పట్టుకొని మరి ఏ రోజు నేను చెయ్య జత ఏమన్నా జత జత జత
అన్న.
పోలే ఆయన
ఇప్పుడు
ఇచ్చేవారు ఎంత బాగలేదని అసలు వాస్తవం.
అయిపోయింది అయిపోయింది చెప్పు. నువ్వు నన్ను మానే నా దగ్గర మానేస్తాడు మానేస్తాడు.
నేను చెప్పాను, నేను కాదని చెప్తున్నా. నేను ఎవరు ఆ మాట అనలే, నేను ఇవ్వను, నేను చెయ్యను, మా అమ్మలేదు, నేను ఇవ్వలేదు అనలేదు కదా.
అలా కాదన్నా
నేను ఎప్పుడన్నా బుర్ర బాగా కొట్టుకుని నాకు అర్థం కావట్లేదు.
అన్నా నా ఒక్క విషయంలో నువ్వు మానేస్తానంటే అది కరెక్ట్ కాదన్నా, కాకపోతే చూసుకోమని చెప్తున్నాను.
వాళ్ళకి వ్యాపారం చేశారు పాను, పోలే తప్పైపోయింది చెప్పొచ్చు కదా, అయిపోయి
నేను చెప్తాను, నేను చేయను దానికి.
నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్.
నువ్వు చెప్తాను మన వ్యాపారం దగ్గర అలా ఉండకూడదు
ఇప్పుడు ఒక
అచ్చ నేను చేయలేదు స్వామి, నేను ఎలా చెప్తాను?
పాను.
ఇప్పుడు నిజం అవుతుంది కదా అందరి ముందును, నేను చేసినట్టు అవుతుంది అది.
ఇప్పుడు మీ అలా కాదన్న, మిమ్మల్ని ఇప్పుడు ఇక్కడ ఎడిసి వెళ్ళిపోయారంటే ఓనర్ ఏంటి మిమ్మల్ని నమ్మే కదా, అదే మీ అన్నిది
కాదు అసలు చెప్తాను, నువ్వు ముందు కూర్చోక, ఆయన కూర్చొని కూర్చో కూడా కూర్చోకలే. వాళ్ళు వచ్చారు నించోక కష్టపడి నువ్వు మన తప్పు చేసినట్టు ఉండదు. పోనీ ఇచ్చేసి భయ ఆయన తరపున ఇచ్చేసి ఆయనకి ఇచ్చి
అన్న. కానీ ఇంకెప్పుడు అలా రిపీట్ చేయకండి అన్న.
నా బతుకే తన బతుకు అనుకున్నాడు.
పోనీ చెప్పి రిపీట్ చేయని చెప్పి నువ్వు చేయలే పోనీ మన నీకు అర్థమవుతుంది ఇక్కడ వ్యాపారం జరగదు, రిపీట్ చేయలేని చెప్పి అయ్యో ఇబ్బంది చెప్పి నేను భయ ఇప్పుడు రిపీట్ చేయరు భయ మనోడు.
నేను చేయలేదు. చెయ్యి
అయినా వచ్చిన మనోడు అలా మాట్లాడాడు, మనోడు అలా మాట్లాడు యాక్చువల్ గా
మన మనోడు మాత్రం ఒప్పుకోవట్లేదన్న, అలా ఒప్పుకోవట్లేదు కదా అసలు. పోనీ అదిగో అలా రిపీట్ మళ్ళీ అవదలన్నా అంటలేదు, నేను చేయలేదు మీరు అలకండి.
అవదని చేస్తే అవ్వలేదు అంటే చేసినట్టు అవుతుంది అని పోనీ బాబు, నేను అవ్వదు, పొరపాటు అయిపోయింది, క్షమించండి.
కాదు పాను, కాదు ఏదో కుర్రోడు పోనీ మీరు రాలేదు
ఎందుకంటే కావాలని చెప్పినట్టు ఉంది కదా.
క్షమించడం కాదన్న, మీరు వయసులో పెద్దోళ్ళు కాబట్టి నేను గౌరవిస్తున్నానన్న మీకు.
క్షమించండి అసలు. ఆయన ఏమంటే మిగతా వాళ్ళతో కొంచెం రెస్పాన్స్ అవ్వద్దు అన్నాడు.
అదే పోనీ మీరు నన్ను ఎప్పుడు చూడలేదన్న, మీరు మీరు నన్ను ఎప్పుడు చూడలేదా
ఏది కష్టం తెలుసు కదా మీకు, ఒకటి రెండు సార్లు చూస్తే నాకు గుర్తుంది, ఐటమ్స్ గుర్తుంటాయి, డబ్బులు కూడా కరెక్ట్ గా ఉంటాయి. క్యాష్ ఇచ్చి వెళ్ళిపోయి నాకు అదే అర్థం అవట్లేదు. పోనీ ఇచ్చానన్న అంటున్నారు, ఇచ్చానన్న అలా వచ్చిన వాళ్ళు నేను ఎవరిని వెళ్ళిపోండి మీరు రాకండి అని కూడా అనలేదు.
హగ్గి ఆయనకి హగ్గి హగ్గి
నేను ఎవరిని నేను
అన్న?
హగ్గి హగ్గి
ఎప్పుడన్నా నేను రావద్దని ఎవరు అనలేదు.
నేను చెప్పింది అన్న, అదే నన్ను ఎప్పుడు చూడలేదు నువ్వు అనకాపల్లిలో.
హగ్గి పోను హగ్గి
చూసా చూస్తే కానీ పోనీ వద్దు నాకు వద్దులే కానీ.
పోను హగ్గి పోను హగ్గి పోను
సరదాగా చిన్న వీడియోలు చేస్తాం కదా అన్న, ప్రాంక్ వీడియోలు చేస్తాను కదా.
ఆహాహా.
సారే చెప్పారు అన్నమాట, ఇలా చెయ్యండి. మా ఊరి మీద చేయండి అనేసి. అంత కూల్ అవ్వక, అంతలా ఫైర్ అవ్వకన్నా ఎందుకు
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అన్న? కానీ చాలా నిజాయితీగా ఉన్నాడు అన్న అతను.
నిజాయితీ ఉంటాడు కాబట్టి మీరు ఆ నిజాయితీ గురించి చెప్పాలి.
ఓకే తప్పకుండా అన్న. చూడు అన్న, మళ్ళీ యూట్యూబ్ ఛానల్ తెలుసు కదా, నేను తెలుసా ప్రాంక్ వీడియోలు
మనోడికి
ఇదంతా పంపించి
చేస్తా.
ఆల్రెడీ అయిపోయింది, ఇన్స్టాల్ వచ్చింది ఆల్రెడీ, ఇది అయిపోయింది.
డ్రామా చేశారా?
ఆ,
నేను అంత టెన్షన్ పెట్టారని నన్ను అనవసరంగా నేనే పాడుకొట్టుకున్నాను. నేను నాకు ఎంత మంది మరుపులే పైన నేను ఎప్పుడు ఇచ్చాను నేను ఎప్పుడు ఇచ్చాను అనుకోండి, నువ్వేం చెప్పాలి కదా. కానీ నీకు తెలిసే చెప్పలేదు మరి.
అలాగే.
నీకు నువ్వు ఏది అడిగినా నేను చేయను ఇంక నీకు. నువ్వు ఫోన్ లో డౌట్ కాదు కదా, నువ్వు ఏ చెప్పను, నీకైతే అసలు ఏది చెప్పను.
కనుక్కున్నా ఈ స్వామి మరీ అన్నారు.
నాకు డౌట్ ఏం రాలేదు కానీ
మీ సారే ఫోన్ చేసి సరదా మా షాప్ లో ఒక అతను ఉన్నారు చెయ్యండి అన్న అంటే సరదా చెప్పి
అంటే ఆయన ఆల్రెడీ కొన్నాడు, కొనుక్కోవడం ఏం లేదు. ఏం ఎన్నిసార్లు కొన్నాడు చెప్పండి.
ఆ, కొన్నా, ఆల్రెడీ కొన్నాను నేను. కాకపోతే నువ్వు నిజంగా మర్చిపోతున్నావు వేరే.
మర్చిపోలే, నేను చెప్తున్నా కదా ఇప్పటికే. సారీ చెప్పమని బలవంతాన్ని చెప్పాను కానీ నేను చేయలేదు అసలు. నాకు అది ఏమాత్రం ఐడియా ఉండదా?
వాళ్ళు ఇప్పుడు సారీ చెప్తే చెప్పాను నేను.
నేనేం చెప్తాను, నువ్వు చెప్పాలి, మీరు ముగ్గురు చెప్పాలి, నాకు ఆవిడతో సహా చెప్పాలి.
అవునా?
పర్లేదు, ఓకే పర్లేదు పర్లేదు.
ఓకే అన్న, సారీ అన్న, సారీ.